హాయ్ అండి, నమస్తే. నేను వేద. Welcome back to ఎంత అందమైన జీవితం. మనం ఇవాల్టి వీడియోలో ఒక నర్సరీని అయితే చూపిస్తున్నానండి. నర్సరీని అయితే చూడబోతున్నాం అనమాట. ఇవాల్టి వీడియోలో నేను మన ఛానల్లో ఒక తెల్ల ముద్ద మందార పువ్వు మొక్క గురించి అయితే వీడియో చేసి పెట్టాను అనమాట. ఆ వీడియోని చూసిన తర్వాత చాలా జనం నాకు కామెంట్ చేశారండి, ఈ పూల మొక్క మీరు ఎక్కడ తీసుకున్నారు, మాకు ఎక్కడైనా ఉంటే nursery అడ్రస్ పెట్టండి, లేకపోతే నాకు కొమ్మల్ని అయితే షేర్ చేయగలరా అని చెప్పి. తప్పకుండా చేస్తానండి. కానీ ఆ మొక్క ఇంకా చాలా చిన్నదనమాట, ఒక చిన్న స్టెమ్మే వచ్చిందనమాట. అది నేను కూడా మా ఫ్రెండ్ వాళ్ళ హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్ ఇంటి నుంచి తీసుకొచ్చి పెట్టారనమాట. సో తర్వాత అది బాగా ఇప్పుడిప్పుడే వస్తుందనమాట. పెట్టి సిక్స్ మంత్ అయింది, కానీ చాలా నిదానంగా వచ్చిందనమాట. ఇప్పుడిప్పుడే వస్తుంది. అందుకే నేను ఒకసారి నర్సరీలో చూద్దామని చెప్పి మా పాప వాళ్ళ స్కూల్ దగ్గరికి ఇవాళ కొంచెం పని ఉంటే వెళ్ళాను అనమాట. సో అటు నుంచి వచ్చేటప్పుడు నేను ఒక దారిలో ఒక నర్సరీలు ఉన్నాయండి, చాలా పెద్ద నర్సరీలు అనమాట. రెండు నర్సరీలు ఉన్నాయి. నేను రెగ్యులర్గా కొనుక్కునే nursery అయితే ఇదే అనమాట. ఇది ప్రమోషనల్ వీడియో అయితే కాదండి, నేను రెగ్యులర్గా మొక్కల్ని ఈ nursery నుంచే కొంటూ ఉంటాను కాబట్టి ఈ nursery గురించి అయితే మీకు వీడియో పెడుతున్నాను అనమాట. సో ఇక్కడ నుంచే రెగ్యులర్గా నా పూల మొక్కలన్నీ కొంటూ ఉంటానండి అప్పుడప్పుడు. ఇక్కడ మీకు అన్ని పూల మొక్కలు కూడా దొరుకుతాయండి. ఇవి చూడండి, ఇక్కడ ఈ పూలని ఏమంటారో నాకు తెలియదు, ఎవరికైనా పేరు తెలిస్తే చెప్పండి. ఇవి నేను ఎల్లో కలర్ అండ్ ఆరెంజ్ కలర్లో చూశాను, లెవెండర్ కలర్లో ఫస్ట్ టైం చూస్తున్నానండి. చాలా నచ్చింది. ఒక పాట్ వచ్చేసి ఫిఫ్టీ రూపీస్ చెప్పారనమాట. తీసుకొచ్చుకుందాం అనుకున్నానండి, కానీ ఇవి ఏంటంటే ఫ్లవర్ మాత్రమే బాగున్నాయి, కానీ మొక్కలన్నీ ఎండిపోయేటట్టు ఉన్నాయని చెప్పి తీసుకోలేదనమాట. తెల్ల ముద్ద మందార పువ్వు వీళ్ళ దగ్గర ఉంటుందంటండి, కానీ ప్రజెంట్ ఇప్పుడు ఖాళీ అయిపోయిందంట. ఈ nursery ఈ వీడియోని ఎండ్ దాకా చూడండి. నీ మీరు ఈ వీడియో మధ్యలో నేను వాళ్ళ nursery పేరు, ఫోన్ నెంబర్ ఉండేటట్టుగా వీడియో షూట్ చేశాను. ఈ వీడియో మధ్యలో కానీ ఎండ్లో కానీ మీకు వచ్చేస్తుంది, వాటి పిక్ అయితే వచ్చేస్తుంది. మీరు దాంట్లో ఉండే నెంబర్కి కాల్ చేసి కూడా మీరు ఒకవేళ మొక్క కావాలి అనుకుంటే బెంగళూరులో ఉండే వాళ్ళైనా సరే బయట వాళ్ళైనా సరే వాళ్ళు కొరియర్లు కూడా పెడతారంట. ఒకవేళ అవైలబుల్గా ఉంటే మీకు ఆ మొక్క చూసుకొని మీరు కొనుక్కోవచ్చు. నా మన వీడియోలో పెట్టిన పువ్వుని ఫోటో తీసి ఉంచుకోండి, లేకపోతే గూగుల్లో సెర్చ్ చేసినా కూడా వచ్చేస్తుంది కదా మీకు. సో అలా మీరు కొరియర్ కావాలనుకుంటే వాళ్ళ నంబర్ వాట్సాప్ నెంబర్ ఉంది, కాల్ కూడా చేయొచ్చట. సో వాళ్ళు మీకు పంపించే ఏర్పాటు అయితే చేస్తారని చెప్పారనమాట. మన వ్యూవర్స్ చాలా జనం అడిగారండి తెల్ల మందార పువ్వు, ముద్దు మందార పువ్వు చూసిన తర్వాత, అందుకే ఈ వీడియోని అయితే షూట్ చేశాను అనమాట. nursery వస్తూ వస్తూ దారిలో కాసేపు అలా ఆగి నేను కూడా ఒక రెండు మొక్కలు కొనుక్కున్నాను నర్సరీలో. మరి నేనేం మొక్కలు కొనుక్కున్నానని కూడా మీకు చూపించేస్తాను. కానీ అంతకుముందు ఇక్కడ చిన్న చిన్న ఫ్లవర్స్, చాలా సీజనల్ ఫ్లవర్స్ ఉన్నాయి. అలాగే ఇక్కడ కనిపిస్తున్నాయి కదండి ఈ తెల్ల పూలు, అవన్నీ కూడా మీకు వాటి పేర్లు ఏంటో నాకు తెలీదు. ఇక్కడ కూడా చాలా వెరైటీ పూల మొక్కలు ఉన్నాయి. వీటిలో చాలా వరకు నాకు వీటి పేర్లే తెలియదు నాకు.
ఇక్కడ కనిపిస్తుంది కదండి, ఈ మొక్క పేరేంటి, అలాగే ఈ పువ్వు పేరేంటి. అవి ఆకులు కాదు, మొత్తం పువ్వులే అనమాట. సో వాటి పేరు కనుక ఎవరికైనా తెలిస్తే నాకు కామెంట్ చేయండి. ఇదేమో మరువ మొక్కలు అవన్నీ కూడా ఉన్నాయండి. ఇక్కడేమో గులాబీలు అనమాట. ఇవన్నీ హైబ్రిడ్ గులాబీలు అండి. అసలు ఎంత బాగా వస్తున్నాయో చూడండి. వాళ్ళు ఎక్కువగా డిఏపి అది వేసేసి పెంచేస్తూ ఉంటారండి. డిఏపి వేస్తే ఏంటంటే మొక్క ఎక్కువ రోజు రోజుల్లో మన దగ్గర ఉండదు, కానీ ఉన్నన్నాళ్ళు పూలు మాత్రం బాగా పూస్తుంది అనమాట. మనకేంటి, పూలు పూయాలి, మొక్క లాంగ్ టైంలో ఉండాలి. అలాంటి వాళ్ళు డిఏపి ఎక్కువగా వేయొద్దండి మట్టిలో మొక్కకి. నార్మల్గా మన కిచెన్ వేస్ట్ అలాంటివి వేస్తేనే పువ్వులు అనేవి బాగా వచ్చేస్తాయి మనకి. సో డిఏపినే వేయాల వేయాల్సిన అవసరం లేదు. కానీ ఎప్పుడైనా నెలకు ఒకసారి, రెండు నెలలకు ఒకసారి వేయండి, పర్వాలేదు, తప్పలేదు. కానీ ఎప్పుడూ వారానికి ఒకసారి వీళ్ళు nursery వాళ్ళైతే ఫిఫ్టీన్ డేస్కి వన్స్ డిఏపి ఇస్తూ ఉంటారట. ఒకసారి పువ్వులు వచ్చి అయిపోయిన తర్వాత వాటిని సాఫ్ట్ ప్రూనింగ్ అనేది చేసేసి తర్వాత డిఏపి అనేది ఇస్తారట. సో వాళ్ళు చెప్పారనమాట నాకు. ఇదేమో తెల్ల గులాబీ మొక్క అండి, గుత్తులు గుత్తులుగా పూస్తున్నాయి అనమాట. సో దీన్ని కూడా కొనుక్కుందామని అనుకున్నాను నేను ఇవాళ. సరే వద్దు, ఆల్రెడీ ఉన్నాయి కదా, తెల్ల గులాబీ మొక్క ఉంది నా దగ్గర, అందుకే నేను తీసుకోలేదు. కానీ ఉన్నది వచ్చి హైబ్రిడ్ అనమాట. అది ప్యూర్ వైట్ కాకుండా హాఫ్ వైట్ ఉందన్నమాట నా దగ్గర. అందుకే ఆ తెల్ల గులాబీ మొక్క ఈసారి వద్దు, నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు చూద్దామని చెప్పి అది కొనుక్కోలేదు, అది వదిలేసాను అనమాట. మీరు ఇక్కడ చూస్తున్నారు కదండి, ఈ nursery వచ్చేసి మనకి మెయిన్ రోడ్ పక్కనే ఉంటుంది. చాలా అంటే చాలా పెద్ద nursery అండి ఇది. మీకు సెరమిక్ పాట్స్ అన్నీ కూడా ఉంటాయి అన్నమాట ఇక్కడ. ఎలాంటివి కావాలన్నా అన్ని డిజైన్స్, అన్ని షేప్స్లో కూడా మీకు ఇక్కడ సెరమిక్ పాట్స్ అనేవి దొరుకుతాయి. అలాగే మనకి తులసి మొక్క పెట్టుకోవడానికి సెరమిక్ తులసి పాట్స్ అన్నీ కూడా దొరుకుతాయి అన్నమాట మీకు ఇక్కడ. ఇక్కడ నాకు తులసి పాట్స్ అనేది చాలా బాగా నచ్చినాయండి. కలర్ఫుల్గా కూడా ఉన్నాయి, చిన్నవి, చాలా పెద్దవి కాకుండా చాలా చిన్నవి కాకుండా. ఒకవేళ సొంత ఇంట్లో ఉన్న వాళ్ళైతే పర్మనెంట్గా పెట్టేసుకుంటారండి తులసి కోట కట్టించుకొని. కానీ అద్దింట్లో ఉండే వాళ్ళైతే మనం ఒక ఇంటి నుంచి ఇంకొక ఇంటికి మారేటప్పుడు ఈ తులసి పాట్లు అనేవి ఎత్తుకెళ్ళాలంటే కొంచెం ఈజీగా ఉండాలి కాబట్టి చిన్న సైజులో పెట్టుకుంటే చాలా బాగుంటుంది. సో అలాంటి వాళ్ళకి ఇటు ఇటువంటివి నేనైతే చాలా బెస్ట్ అని చెప్తాను. ఇంకొకటి ఏంటి అంటే ఇక్కడ చూడండి, ఇవి కూడా సెరమిక్ పాట్స్ అనమాట. వీటిలో డైరెక్ట్గా మట్టి వేసుకొని పెట్టుకోవడానికి ఉండదు. చిన్న చిన్న పాట్లు వేసుకొని మనం ఆ పాట్తో సహా అందులో పెట్టేసుకోవచ్చు. ఇంటి ముందు పెట్టుకుంటే చాలా అందంగా, ఇండోర్ ప్లాంట్స్ పెంచుకో పెంచుకుంటే కనుక ఇంకా అందంగా, చాలా అంటే చాలా బాగా ఉంటాయండి. చాలా అందంగా కూడా ఉంటాయి. కానీ చాలా వెరైటీస్ ఉన్నాయన్నమాట. చాలా పెద్ద nursery ఇది. మీకు సర్జాపూర్ మెయిన్ రోడ్లో కనుక వెళ్తే, మీరు ఒకవేళ బెంగళూరులో ఉండేవాళ్ళు అయితే మీకు తెలిసి ఉంటుంది. సర్జాపూర్ మెయిన్ రోడ్డు డెకేత్లన్ ఏదైతే ఉందో ఫ్లైఓవర్ అయిన వెంటనే, డెకేత్లన్ అయిపోయిన వెంటనే మనకి గుంజూరు రోడ్ వెళ్తుంది. గుంజూరు సైడ్ వెళ్ళే రోడ్ అనమాట, కార్మెల్రమ్ స్కూల్ పక్కనే.
ఆ స్కూల్ వెనకాల ఉండే nursery అన్నమాట ఇది. సో చాలా అంటే చాలా బాగున్నాయండి మొక్కలు. ఇదిగోండి వీళ్ళు మట్టి చూడండి, ఇక్కడ ఎలాంటి మట్టి వేస్తున్నారో వీళ్ళు. మొక్కలన్నీ కూడా వీళ్ళు ఇలాగే పెంచుతారండి. మనమైతే కూడా మట్టి బాగా మంచి మట్టి చూసుకొని తెచ్చుకొని పెంచుకుంటాం. కానీ వీళ్ళు చూడండి మట్టి అంతా అలాగే ఉంది, అది ఎంత గలీజ్గా ఉందో మట్టి. ఆ మట్టిలోనే వీళ్ళు కంపోస్ట్ ఎక్కువగా వేసేసి, డిఏపి ఎక్కువగా వేసేసి పెంచేస్తారనమాట మొక్కలు. కానీ చాలా బాగా వస్తున్నాయి. మట్టి ఇంపార్టెంట్ కాదు, కానీ మొక్కని మనం ఎలా మెయింటైన్ చేస్తాం అనేది కూడా చాలా ఇంపార్టెంట్ అవుతుందండి. ఇదంతా షేడ్ కింద పెట్టేశారు వాళ్ళు, అసలు ఎండ తగలకుండా లైట్గా వచ్చే ఎండ అనమాట. అంటే షేడ్ కింద పెట్టుకుంటే మనకు ఒక గ్రీన్ కలర్ కవర్ వేసేస్తారు పైన. సో దాంట్లో నుంచి ఏదైతే మనకు షేడ్ వస్తుందో ఆ షేడ్ మొక్కలకి చాలా మంచిదట. ఇక్కడ మనకి కస్టమైజ్ స్టాండ్స్ కూడా ఉన్నాయండి, మొక్కలు పెట్టుకోవడానికి, ఇండోర్ అవుట్డోర్ పెట్టుకోవడానికి స్టాండ్లు కూడా ఉన్నాయన్నమాట. అవి కూడా మంచి డిజైన్లో ఉన్నాయి. ఈ పువ్వుల పేరేంటో తెలియదు కానీ నా దగ్గర ఉంది ఈ పువ్వు, కానీ ఒక ఆరెంజ్ కలర్ అనమాట. ఈ కలర్ నా దగ్గర ఉంది, ఆరెంజ్ కలర్లో ఉండేది. ఇంకా రెడ్, పింక్ చాలా కలర్లు ఉన్నాయండి. కానీ ఈ పువ్వు సైజ్ వచ్చేసి కొంచెం పెద్దదిగా ఉంది. ఇది డిఫరెంట్ వెరైటీ, కానీ ఇండోర్ ఫ్లవర్ అనమాట. ఇవి అవుట్డోర్ ఫ్లవర్స్ కాదండి, ఇవి ఇండోర్ ఫ్లవర్స్ అనమాట. ఒక పాట్ వచ్చేసి ఇవి వన్ ఫిఫ్టీనో టూ హండ్రెడో చెప్పారనమాట. ఇండోర్ ప్లాంట్స్ అనమాట, అన్నీ కూడా ఇండోర్ ఫ్లవరింగ్ అనమాట. వీటిని ఎండలో పెట్టడానికి లేదు, ఇండోర్ లోపల పెట్టుకుంటే కూడా పూలు బాగా వస్తాయి అని చెప్పాడనమాట. సో నేను అడిగాను ఇండోర్ అవుట్డోర్ అని చెప్తే, ఎందుకంటే ఎందుకంటే షేడ్లో పెట్టారు కాబట్టి అందుకే అడిగాను, నాకు డౌట్ వచ్చి. ఇక్కడ పీచ్ కలర్ కూడా ఉందండి, చాలా అంటే చాలా బాగుందనమాట. ఇవన్నీ ఫ్లవర్స్ ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా ఇండోర్ ఫ్లవర్స్ అనమాట. సో ఈ కలర్ చూడండి, ఇది ఒక పీచ్ కలర్ అనమాట. చాలా అంటే చాలా అందంగా ఉంది. సడన్గా చూస్తే గులాబీ పూల్లా ఫీల్ అవుతుంది అనమాట, అంత బాగున్నాయి ఫ్లవర్స్ అన్నీ కూడా, చాలా అందంగా ఉన్నాయి. ఇంకా మిగతా ఫ్లవర్స్ అన్నీ కూడా చాలా ఉన్నాయండి. మొత్తం టోటల్గా nursery వీడియో తీయాలంటే మాకు ఒక రోజు అంతా పడుతుంది అనుకుంటా, మ్యాక్సిమం ఒక టూ అవర్స్ అయినా పడుతుంది నాకు తెలిసి. మొత్తం డీటెయిల్గా చూపించాలంటే ఒక ఫైవ్ టు సిక్స్ అవర్ పడుతుంది. డీటెయిల్గా అన్ని మొక్కల గురించి డీటెయిల్గా చూపించాలంటే ఫైవ్ టు సిక్స్ అవర్ పడుతుంది. అంత పెద్ద nursery అనమాట. ఇవన్నీ కూడా చూడండి ఇండోర్ ప్లాంట్స్ అనమాట. ఇవన్నీ కూడా మనం అందుకే వాళ్ళంతా తీసుకొచ్చి లోపల పెట్టారనమాట. ఇక్కడికి వచ్చిందండి మన ప్రపంచం. ఏంటంటే ఇవి చామంతి పూలు, మనకి బొకేలో వాటిలో వేస్తారు కదండి, అటువంటి పూలు అనమాట ఇవి. హైబ్రిడ్ చామంతి పూలు అనమాట ఇవి. ఆకులకు మాత్రమే స్మెల్ ఉంటుంది, పువ్వులకి పెద్దగా స్మెల్ ఉండదు అనమాట. కానీ పువ్వులు మాత్రం చూడటానికి అసలు ఎంత అందంగా ఉంటాయంటే ఈ పువ్వులు చాలా అందంగా ఉంటాయండి. కానీ వీటికి వీళ్ళు ఎక్కువగా మట్టి వేయకుండా డిఏపి ఎక్కువగా వేసేసి, కోకోపీట్ ఎక్కువగా వేసేసి కోకోపీట్లో పెట్టి పెంచుతున్నారనమాట. ఇసుక దొరకట్లేదు కాబట్టి వీళ్ళకి ఇక్కడ బెంగళూరులో ఎక్కడ ఇసుక దొరకట్లేదండి, చాలా తక్కువ. మా ఇసుక దొరకకుండా ఉండటానికి, ఇసుక లేకుండా మొక్కలు వేయలేం కదండి, మట్టికి ఒక గుల్లదనం కావాలి అనే దానికోసం వీళ్ళు ఏం చేస్తున్నారంటే కోకోపీట్ని ఎక్కువగా వాడుతున్నారనమాట. ఇక్కడ చూడండి స్నేక్ ప్లాంట్ అవి పెట్టారు కదా, ఇవన్నీ కోకోపీట్లోనే పెట్టారనమాట. చూస్తున్నారా, దగ్గరికి చూపిస్తున్నాను మీకు. మొత్తం అంతా మట్టి తక్కువగా ఉంది, కోకోపీట్ ఎక్కువగా ఉంది.
కొత్తగా ఎవరైనా మొక్కలు పెంచుకునే వాళ్ళు, కటింగ్స్తో కట్ చేసి పెంచుకునే వాళ్ళు అయినా సరే, కొత్తగా nursury నుంచి తీసుకొచ్చి మనం ఇంటికి తీసుకొచ్చిన తర్వాత మొక్క బాగా పెరగాలి అంటే మనం ఏంటి కొంచెం ఇసుక ఎక్కువగా వేసుకొని మట్టి వేసుకొని కంపోస్ట్ అది వేసుకొని పెట్టుకుంటాం. సో అలా కాకుండా కోకోపీట్ వేసి పెట్టుకున్నా కూడా మొక్కలు బాగానే వస్తాయండి. నేను నా ఓన్ ఎక్స్పీరియన్స్ అనమాట. కోకోపీట్ నేను కూడా వాడుతూ ఉంటాను, కానీ అన్ని మొక్కలకు వాడను. ఏవైతే చాలా డెలికేటెడ్గా ఉంటాయో అలాంటి మొక్కలకి కోకోపీట్ అనేది నేను వాడతాను అనమాట. ఇవి చూడండి, మనకి అలా చూడగానే గులాబీ పూల ఫీల్ వస్తుందన్నమాట. సో ఆ విధంగా చాలా అందంగా ఉన్నాయండి. సో నాకైతే బాగా నచ్చినాయి అనమాట. సో ఇక పోతే ఇవన్నీ స్నేక్ ప్లాంట్ అండి. ఇవన్నీ కూడా మనకి ఏవైతే వీళ్ళు షేడ్ కింద పెట్టారో అవన్నీ ఇండోర్ ప్లాంట్ అనమాట. స్పెషల్గా గులాబీ పూలు, మల్లెపూలు, చామంతి పూలు అంటే నాకు చాలా ఇష్టం అండి. నా దగ్గర చామంతి పూలు ఆరెంజ్ కలర్లో ఉన్నాయి. అంటే మనకి పువ్వు పూసిన తర్వాత ఆరెంజ్ కలర్లోకి వస్తుంది, పూయక ముందు మెరూన్ కలర్లో ఉంటుంది. డబల్ షేడ్ అయితే ఏదో ఉందో అది నా దగ్గర ఉంది. ఒక ఎల్లో కలర్ చామంతి ఉంది. ఇవి రెండు కలర్లే నా దగ్గర ఉన్నాయి. వైట్ అండ్ పింక్ ఉండేది, అవి రెండు పోయినాయి నా దగ్గర. సో ఇప్పుడు నేనైతే ఈ చామంతి మొక్కల్లో ఒకటి మనకి పర్పుల్ కలర్ ఏదైతే ఉందో ఆ పర్పుల్ కలర్ ఒకటి, ఈ వైట్ కలర్లో ఒకటి తీసుకోబోతున్నాను మొక్కని. సో నాకు నచ్చినాయి కాబట్టి మొక్క చాలా ప్రైస్ కూడా ఏం ఎక్కువగా లేవండి. ఒక మొక్క వచ్చేసి సిక్స్టీ రూపీస్ అంట. సో నేనైతే రెండు తీసుకుందామని అనుకుంటున్నాను అనమాట. సో ఇక్కడ ఇందులో ఏదైతే బాగుందో చూసుకొని ఆ మొక్కని తీసుకుంటున్నాను నేను ఇక్కడ. కానీ చాలా బాగా వచ్చినాయండి మొక్కలు అయితే. ఇక్కడ చూస్తున్నారు కదా, చాలా బాగా వచ్చినాయి అనమాట. సో అందుకే నేను ఈ మొక్కలు రెండు రెండింటిని తీసుకుంటున్నానండి. ఈ కలర్లు నాకు బాగా నచ్చాయి. సో అందుకే నేను ఫిఫ్టీ రూపీస్ చేసుకోమన్నాను, ఎయిటీ రూపీస్ చెప్పాడు ఒక పాటు. రెండు కలిపి వన్ సిక్స్టీ చెప్పారనమాట. ఫైనల్గా వన్ ట్వంటీకి ఇచ్చాడు రెండు కలిపి. సరే hundred rupees okay, one twenty twenty rupees ఎక్కువే, కానీ నేను ఇంకా బేరం ఆడలేదనమాట. సరే నాకు నచ్చింది కాబట్టి నేను తీసేసుకున్నాను ఇంకా. సో మరి ఇవి రెండు అయితే మన గార్డెన్లోకి రాబోతున్నాయి ఇవాళ వీడియోలో. ఇవి రెండింటిని నేను తెచ్చుకున్న తర్వాత ఇంటికి వీటిని ఎలా రీపాటింగ్ చేసుకుంటాను అనే దాని గురించి కూడా డీటెయిల్గా ఒక వీడియో అయితే మీకు పెడతానండి. సో వీటిని ఎక్కువగా ఎండలో పెట్టకూడదంట, లైట్ ఎండ వచ్చే దగ్గర పెట్టుకోవాలంట మనం. సో ఆ విధంగా అయితే పెట్టుకోమని చెప్పారనమాట వాళ్ళు. సో వీటి రెండింటిని తీసుకొని ఇంకా బిల్ పే చేసేసి నేను ఇంటికి బయలుదేరబోతున్నాను. సో ఇదండి ఇవాళ వీడియో అన్నమాట. వీడియో చూసారు కదండి, వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మరి వీడియో యూస్ఫుల్ అని అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, రిలేటివ్స్కి వీడియోని షేర్ చేయండి. ఫైనల్గా మీకు ఫోన్ నెంబర్ అండ్ nursury పేరుతో సహా వీడియోలో మీకు పెట్టేస్తున్నాను. ఇక్కడ బయటకు వస్తున్నానండి. బయటకు వచ్చిన తర్వాత మీకు ఈ ఫోటో అనేది చూపిస్తాను చూడండి. nursury బోర్డుది వీడియో చేశాను, nursury బోర్డు వీడియో అయితే మీకు పెట్టేస్తాను. ఇక్కడ చూస్తున్నాను నేను, బయట అన్నీ కూడా మొక్కలు చాలా బాగున్నాయి. సో ఇక్కడ ఉందండి ఎంఎస్ఎస్ఆర్ nursury అని చెప్పి ఉంది. ఇక్కడ పక్కనే ఫోన్ నెంబర్ కూడా ఉంది. సో ఆ ఫోన్ నెంబర్ని కూడా మీరు నోట్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను కనిపించేటట్టుగా చూపిస్తున్నాను. సో చూసారు కదండి ఇవాళ వీడియో అయితే ఇదన్నమాట. సో మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతవరకు కీప్ వాచింగ్.